అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ముఖ్యంగా గత వారం రోజుల క్రితం నేను వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి వజ్రోత్సవాల సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి అగ్రికల్చర్కి సంబంధించిన ఎగ్జిబిషన్ స్టాల్స్ను సందర్శించడం జరిగింది. అందులో నన్ను అమితంగా ఆకర్షించిన ఒక అధునాతనమైనటువంటి వ్యవసాయ రైతులకు బాగా ఉపయోగపడే ఒక అధునాతనమైనటువంటి ట్రాక్టర్ లాంటి చిన్న పరికరాన్ని నేను గమనించడం జరిగింది. ఈ యంత్రం మన రైతులందరికీ కూడా కొంతవరకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీన్నే మనం అగ్రి రోబో అంటాము. ఇది దీని వెడల్పు వచ్చేసి మనకు 2 అడుగులు, ఎత్తు 2.5 అడుగులు, పొడవు 4 అడుగుల పొడవు ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఆడుతడి పంటలు అంటే మిర్చి కానీ, లేకపోతే కూరగాయ పంటలు కానీ, పండ్ల తోటలైనటువంటి మామిడి, జామ, సపోటా వంటి ఆయిల్ ఫామ్, లేదంటే కొబ్బరి, వీటన్నిటిలో కూడా మొక్కకు మొక్కకు మధ్య దూరం మరియు వరుసకు వరుసకు మధ్య దూరం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మనకు అతి ప్రధానమైనటువంటి సమస్య కలుపు. మనం కలుపును ఎన్ని రకాలుగా నివారించినప్పటికీ కూడా అతి ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటిది ప్రాబ్లం మనకు కలుపే. దీన్ని ముఖ్యంగా మనము 2 పద్ధతుల ద్వారా నిర్మూలించుకునే అవకాశం ఉంటుంది. ఒకటి మనుషులను పెట్టి మాన్యువల్గా తీయించడం, రెండోది రసాయన కలుపు మందుల్ని వాడడం. రసాయన కలుపు మందులు వాడడం వల్ల ముఖ్యంగా మనకు భూమి కాలుష్యము, నేల కాలుష్యము, నీటి కాలుష్యంతో పాటుగా కలుపు మందులు వాడడం ద్వారా దాన్ని పిచికారీ చేసేటప్పుడు రైతుల శరీర భాగాలపై ఆ మందు ప్రభావం వల్ల దీర్ఘకాలిక రోగాలైనటువంటి క్యాన్సర్, చర్మ సంబంధ క్యాన్సర్, లేదంటే శ్వాస సంబంధమైనటువంటి ఎక్కువ రోగాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో, అదేవిధంగా మనకు గ్రామాల్లో రాను రాను మనకు పశు సంపద తగ్గుతుంది. మనకు ఈ మొక్కకు మొక్కకు వరుసకు వరుసకు మధ్య దూరంలో ఉన్న ప్రాంతంలో కలుపు నివారించాలంటే మనం పూర్వం ఎద్దులతో గుంటక తోలేవాళ్ళం. దానివల్ల మనకు అతి సులువుగా కలుపును కొంతవరకు నివారించుకునే అవకాశం ఉండేది. కానీ ప్రస్తుత తరుణంలో మనకు ఈ పశు సంపద తగ్గడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో మనకు పశువుల సంఖ్య కూడా చాలా తగ్గుతుంది. నేపథ్యంలో ఇవన్నీ ప్రాబ్లంలను రెక్టిఫై చేయడానికి అతి సులువుగా రైతు స్థాయిలోనే అతి సులువుగా తన పని తాను చేసుకోవడానికి ఈ యంత్రం పనికొస్తుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించవచ్చు, ఈ రోబో వచ్చేసి వెడల్పు 2 అడుగులు. మనం ఇంతకుముందుగానే డిస్కషన్ చేసినట్టుగా ఎత్తు 2.5 అడుగులు, పొడవు 4 అడుగులు ఉంటుంది. ఇది పూర్తిగా బ్యాటరీ సహాయంతో నడుస్తుంది. మనకు జనరల్గా యంత్రీకరణలో మనం వాడేటువంటి డీజిల్ పెట్రోల్ వల్ల వాటి నుంచి వచ్చేటువంటి విషపూరిత వాయువుల వల్ల వాతావరణ కాలుష్యం వెలువడే అవకాశం ఉంటుంది. దానికి ప్రత్యామ్నాయంగా ఇది పూర్తిగా బ్యాటరీతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనము ఏదైనా యంత్ర పరికరాలని నడపాలంటే నైపుణ్యత అవసరము. దీనికి రిమోట్ సహాయంతో నడుస్తుంది కాబట్టి దీనికి వెనకకు ముందుకు పక్కకు తిప్పడానికి అవకాశం ఉన్నది కాబట్టి అతి సులువుగా ఈ ట్రాక్టర్ను చిన్ని రోబోట్ను నడిపే అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ ఫామ్ రోబోట్కి సంబంధించిన ప్రత్యేకతలు ఇక్కడ గమనించినట్టయితే వివిధ రకాలైన అంతర సేద్య పనులు చేయొచ్చు. ముఖ్యంగా మనకు వరుసకు వరుసకు మధ్య దూరంలో ఉన్నటువంటి కలుపును నివారించవచ్చు. అదేవిధంగా మనకు ఈ వరి కొయ్యగర్లను కానీ లేకపోతే గడ్డి యొక్క తల భాగాలను అంటే భూమికి పైన మొలిచినటువంటి స్లాషర్, దీన్ని నిర్మూలించడానికి స్లాషర్ ఉంటుంది, స్లాషర్తో చేయొచ్చు. లేదు అంటే మనకు 3 టైన్ కల్టివేటర్తో పొలాన్ని కొంతమేరకు దున్నే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఫామ్ రోబో పైన స్ప్రేయర్ పెట్టుకొని మనం స్ప్రేయర్ సెటప్ చేసుకొని స్ప్రేయర్ చేసుకునే అవకాశం ఉంటుంది. రోటోవీటర్ నడిపించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ట్రాలీ ఉంటుంది. ట్రాలీ సహాయంతో మనకు పొలంలో క్షేత్రంలో అవసరమగు ఎరువుల సంచుల్ని కానీ లేకపోతే యంత్ర సామాగ్రిని ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి అతి సులువుగా మనం రవాణా చేయడానికి ఈ ట్రాలీ ఉపయోగపడుతుంది. ట్రాలీలో కూడా మనకు రెండు రకాల సెటప్స్ ఉన్నాయి. ఒకటి మాన్యువల్ ట్రాలీ, ఇంకొకటి హైడ్రాలిక్ ట్రాలీ. ఇది అతి సులువుగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. దీన్ని మానిటర్ చేయడానికి కెమెరా అవకాశం ఉంటుంది. దీని బ్యాటరీని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని బ్యాటరీ రీఛార్జ్ చేసినట్టయితే 3 నుంచి 4 గంటల వ్యవధి వరకు ఇది నిరంతరాయంగా నడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు దీన్ని ఒకసారి గమనించి ఎవరైతే రైతులు వాడారో ఆ రైతుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని వాడాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించవచ్చు ఇది ఏమేం పద్ధతులు ఇది ఏ ఏ పంటల్లో వాడచ్చు అంటే వరుసకు వరుసకు మధ్య దూరం ఉన్నటువంటి పంటలు కానీ, తీగజాతి పంటలు అంటే పండాల సిస్టంలో వేసినటువంటి తీగజాతి కూరగాయ పంటల మధ్యలో కలుపును నివారించవచ్చు. అదేవిధంగా పండ్ల తోటల్లో కూడా దీన్ని పూర్తి స్థాయిలో చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనించవచ్చు ఈ బుల్లి ట్రాక్టర్ సహాయంతో మనము గుంటక తోలొచ్చు. అదేవిధంగా గొర్రు, rotary tiller, boom sprayer, trailer ఈ 5 రకాల పనులు చేసే అవకాశం ఉంటుంది. ఇది మనం వీటికి సంబంధించిన ఫొటోస్ మరిన్ని ఇక్కడ గమనిద్దాం. ఇక్కడ చూడండి, మనం మనము ఇది స్ప్రేయర్, బూమ్ స్ప్రేయర్ అంటాం దీన్ని. తర్వాత ఇది స్లాషర్. ముఖ్యంగా భూమి పైభాగంలో మొలిచినటువంటి మొక్కలన్నింటినీ కూడా అప్రూటింగ్ చేయకుండా కూడా పై వరకు కోసే అవకాశం ఉంటుంది. దీన్ని స్లాషర్ అంటాము. అదేవిధంగా మనకు ఇది బ్రష్ కట్టర్, అంటే మనకు ఎక్కువ గుబురుగా పొదల్లో ఉన్నటువంటి బ్రష్ కట్టర్ సహాయంతో గుబురుగా ఉన్నటువంటి పొదలను, కలుపు మొక్కల్ని కూడా అతి సులువుగా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం బూమ్ స్ప్రేయర్, ఇది మనకు రెండు వైపులా స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మనిషి పై ముందు స్ప్రే ముందు ఆపరేట్ చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా మనం స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇది బూమ్ స్ప్రేకి సంబంధించి, ఇది కూడా స్ప్రేకి సంబంధించి. ఇది మనకు కల్టివేటర్ చేయడానికి, అంటే మనం ఎప్పుడైనా అధిక వర్షాలు కురిసినప్పటి ఉన్నప్పుడు భూమిలోని తేమను నిర్మూలించాలంటే భూమిని పై పైనే దున్నాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటి సమయంలో ఈ పరికరాన్ని ఉపయోగించినట్టయితే పై పొరలోని అంతా కూడా గుల్లబారుతుంది. భూమిలో ఉన్నటువంటి అధిక తేమంతా కూడా గాలికి ఆవిరయ్యే అవకాశం ఉంటుంది. దీని ద్వారా పై పొరలో ఉన్నటువంటి కలుపును, అదేవిధంగా మనము తేమను కూడా కొంత తొలగించే అవకాశం ఉంటుంది. ఇది 3 టైన్ కల్టివేటర్, కొంత మేరకు దున్నడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కల్టివేషన్ చేయొచ్చు, స్లాషింగ్ చేయొచ్చు. అదేవిధంగా మనకు మడులు కూడా తయారు చేయడానికి, ఎత్తైన మడులు తయారు చేయడానికి కూడా బెడ్స్ ప్రిపరేషన్ కూడా ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది. ఇది ట్రాలీ. మనకు ట్రాలీలో ఇంతకుముందు మనం డిస్కషన్ చేసినట్టుగా రెండు రకాలు ఉంది. ఒక ట్రాలీ ఏమో మాన్యువల్గా, రెండోది మనకు హైడ్రాలిక్ ట్రాలీ అవకాశం ఉంది. ఇది ఈ రకంగా అంటే రైతు స్థాయిలో, క్షేత్ర స్థాయిలో ఎవరైతే ఆరుతడి పంటలు వేస్తారో, తోటలు వేసే రైతులందరికీ కూడా ఈ బుల్లి ట్రాక్టర్ అనేది కొంతవరకు లేబర్ సమస్యను, అదేవిధంగా మనకు కూలీల సమస్య తీర్చడంతో పాటుగా అంతర కృషి పనులను, అదేవిధంగా స్ప్రేయింగ్ అంటే పిచికారీ చేసే పనులన్నింటినీ కూడా ఈ బుల్లి ట్రాక్టర్ సాయంతో కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు వ్యవసాయ యాంత్రీకరణ ద్వారా రైతు యొక్క శ్రమ, టైము ఆదా అవుతుంది. అదేవిధంగా పంటల యొక్క పర్ఫార్మెన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యవసాయదారులందరూ కూడా యాంత్రీకరణ విధానం ద్వారా తమ పంటల దిగుబడిని పెంచుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను.